ఎంతో ప్రతిష్టగావించినటువంటి అంబేద్కర్ కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి దేవస్థాన కమిటీ వేయడం జరిగింది. సంతోషమే. కానీ ఈ మధ్య కాలంలో వాడపల్లిలో జరుగుతున్నటువంటి దురాగతాలు, అలాగే అధికార పార్టీ కూటమి పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక పునరావాస కేంద్రంగా మార్చేసి అందులో ఉన్నటువంటి ఎంతో మందికి ఇవాళ ఉట్టే జీతాలు ఇచ్చి దేవుడి డబ్బును సైతం పప్పు బెల్లాల్లో పంచేటువంటి కార్యక్రమం చేయడం ఒకటైతే, మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అనేక కార్యక్రమాలు అన్నదాన సత్రం ప్రారంభించుకోవడం దగ్గర మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి మరి ముందున్నటువంటి కొలను కూడా, చెరువు కూడా మరి అభివృద్ధి చేసి 2.5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ధర్మకర్తలను ఏర్పాటు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు వేసినటువంటి కమిటీ చాలా చక్కగా మరి వాడపల్లి దేవస్థానంలో పనిచేసి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఇవాళ దేవస్థానం ఆ స్థాయికి రావడానికి మరి కారణం అయ్యారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో ఈ రోజున వాడపల్లిలో మరి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు ఉంటారో ఆ ధర్మకర్తలు సైతం గతంలో ఓన్లీ ఒక కొత్తపేట నియోజకవర్గం నుంచే అన్ని వర్గాలు అన్ని కులాల యొక్క సమతూకం వేసి ఆ రోజు ప్రజారంజకంగా మరి దేవుని యొక్క కార్యక్రమాలు నిర్వర్తించాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులు ఈరోజు వాడపల్లి దేవస్థానంలో కూడా కొత్తపేట నియోజకవర్గాన్ని నుంచి కాకుండా ఎక్కువ మందిని కాకుండా బయట ఉన్నటువంటి వారికి ఇవాళ అందులో మరి ఈ మెంబర్లు అమ్మేసే కార్యక్రమం కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రధానంగా ఏదైతే పినపోతు గజేంద్రుడు మరి ఆ యొక్క దేవాలయాన్ని కట్టినటువంటి మరి మహనీయుడు, అటువంటి వారి యొక్క విగ్రహాన్ని సైతం పెడతామని చెప్పినటువంటి వారు ఇవాళ మత్స్యకారుల నుంచి కనీసం ఒక మెంబర్ని కూడా ఈ కమిటీలో వేయకుండా బయట ఉన్నటువంటి ఒత్తిడిని తలొగ్గి ఈరోజు వాడపల్లి దేవస్థానం మెంబర్ల సైతం అమ్మేసేటువంటి స్థాయికి ఇవాళ ఈ యొక్క కూటమి నేతలు ముందుకొచ్చారని చెప్పి మనం చేస్తాం. ముఖ్యంగా మీరు అనొచ్చు, ఎక్కడ మీరండి మీ దగ్గర ఆధారం ఉందా అని. ఎవరైతే గతంలో ఆయనకి బినామీగా ఉన్నటువంటి వాళ్ళు నాకంటే ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగితే మీరు చెప్తారు. ఈరోజు ఎవరైతే బండారు సత్యానందరావు గారికి డబ్బులు వసూలు చేసి ఇచ్చేటువంటి వారిని సైతం ఇవాళ వాడపల్లి దేవస్థానంలో ఆయనకి రావాల్సిన వాటా కోసం వేశారని అడుగుతున్నా. ఈ రకంగా కొత్తపేట నియోజకవర్గ వాసులకి ఇవ్వాల్సిన అవకాశాల్ని ఇక్కడున్న కార్యకర్తలకి, మీ కార్యకర్తలు అయి ఉండొచ్చు, వారికి ఇవ్వకుండా బయట ఉన్నటువంటి వారికి ఒత్తిళ్లకు తలొగ్గి ఇవాళ అవినీతిమయం చేశారు వాడపల్లి అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. కేవలం ఇదే కాదు, ఈ మధ్య కాలంలో ఏదైతే మరి హుండీ లెక్కించేటువంటి వారు ఎక్కడైనా అధికారుల నుంచి అయితే వారి మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. అధికారులు కాకుండా అందులో సేవ చేసేటువంటి వారిని కొంతమందిని ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే రికమెండ్ చేసి అందులో వేసి అందులో మరి 65,000 35,000 రూపాయలు మరి దొంగలించిన విషయం మనందరం కూడా చూసాం. అలాగే గతంలో మరి తెలుగుదేశం పార్టీ ధర్మకర్త డిబ్బీలో డబ్బులు చేతులు పెట్టి మరీ తీసుకుని జేబులో పెట్టుకున్నటువంటి విషయాన్ని మనం చూసాం. ఇవాళ వాడపల్లి ఒక తెలుగుదేశం పార్టీ పునరావాస కేంద్రంగా చేస్తూ మళ్ళీ అక్కడ కూడా దర్శనాలు చేయించి మళ్ళీ వారు ఫోన్ పేల ద్వారా డబ్బులు వసూలు చేస్తున్న విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఇంకా కొన్ని విషయాలు దేవస్థానం పరువు పోకూడదని కొన్ని విషయాలు నేను మాట్లాడట్లేదు, కానీ వాడపల్లి దేవస్థానం యొక్క ప్రతిష్ట వైఎస్ఆర్ టైంలో పెంచితే ఇవాళ ఏ స్థాయికి దిగజార్చారో మీ అందరికీ కూడా తెలుసని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఒక్కసారి గతంలో ఎంతమంది పనిచేశారో, ఇవాళ ఎంతమంది అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పునరావాస కేంద్రంగా ఏ పని చేయకుండానే వారికి జీతాలు దేవుడి డబ్బు దోచిపెడుతున్నారో ఒక్కసారి ప్రక్షాళన చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడి జోలికి వస్తే ఎవరికి నూకలుండవు. ఏదైతే మీరు చేస్తున్నటువంటి తప్పుడు కార్యక్రమాలు, అక్కడ టెండర్లో చేస్తున్న అవినీతి, గత సంవత్సరంలో 5.5 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిస్తే అందులో ఒక్క విలేకరు కూడా కనీసం టెండర్ జరిగేటువంటి సమయంలో మరి వారికి సమాచారం ఇవ్వలేదని పరిస్థితిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ రేపు టెండర్లు వేస్తున్నారట. కనీసం మీరైనా న్యాయబద్ధంగా జరిగే విధంగా విలేకరులు కూడా అందులో పార్టిసిపేట్ చేయాలని సభాముఖం మీ అందరినీ కోరుతూ ఉన్నా. అలాగే మరి పెనుపోతు గజేంద్రుడు వారి యొక్క విగ్రహాన్ని పెడతాం అని అనేటువంటి చెప్పినటువంటి వారు ఇవాళ విగ్రహం మాట దేవుడు ఎరుగు, అందులో ఉండాల్సినటువంటి మత్స్యకారులు కూడా ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇవాళ కేవలం ఆయనకున్నటువంటి ఎవరైతే బినామీదారులు కొంతమందిని అందరూ అటువంటి వారని నేను చెప్పను, ఇది తెలుగుదేశం పార్టీ వరకు ఫజిలిస్తున్నా, వాళ్ళు నాతో చెప్తేనే నేను మీతో చెప్తున్నా. అందులో ఆయన కలెక్షన్ ఏజెంట్ పెట్టుకుని నడుపుతున్నారని చెప్పి ఇవాళ మరి చాలా మంది వాళ్ళతో ఉన్నటువంటి నాయకులే కార్యకర్తలు చెప్తున్నారు. కాబట్టి దేవుడి యొక్క సొమ్ము ఈరోజు దేవుడికి చెందాలి. అలాగే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రజలకు కాస్తి ప్రజలకే చెందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.